పరిస్థితి కూడా ఎలా మారిపోయిందో తెలుసండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు కుమారుడు? యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు కుమారుడా? పరలోకంలో ఉన్నప్పుడు కుమారుడా? యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు కుమారుడయ్యాడు? యేసుక్రీస్తు ప్రభు వారు దేవత్వంలో ఉన్నాడా? నిత్యత్వంలో ఉన్నాడా? యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకంలో పుట్టాడా? పరలోకం తర్వాత పుట్టాడా? పరలోకానికి ముందు పుట్టాడా? అని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఎలా మారిపోయాయి అంటే, అప్పుడు సిలువ వేసినటువంటి పరిస్థితుల్లో ఎలాగైతే క్రీస్తు ప్రభు వారిని వదిలేశారో ఇప్పుడు కూడా ఆయన్ని వదిలేసే పరిస్థితి వచ్చింది. చాలామంది జ్ఞానవంతులు అనుకుంటున్న వారు ఏమంటున్నారంటే, యేసు ప్రభు వారి దేవత్వం గురించి ఎన్నో రకరకాల బోధలు చేస్తూ క్రీస్తు ప్రభు వారికి దూరం అయిపోతున్నారండి. యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన త్యాగాన్ని ప్రజల్లో ప్రచురించి క్రీస్తు ప్రభు వారి యొద్దకు నడిపించవలసినటువంటి బోధకులే క్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని తగ్గించే పనిలో పడ్డారండి. ఇప్పుడే కాదండి, పౌలు గారు ఉన్న కాలంలోనే ఇది జరిగిందండి, ఇది కొత్త కాదండి. యేసుక్రీస్తు ప్రభు వారు అసలు దేవుడే కాదన్నారటండి అప్పుడు. ఇప్పుడు వాళ్ళు అలాగంటారు, యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడే కాదని ఇప్పుడు కూడా అంటున్నారండి. అందుకే కొలసి పత్రిక రాయించాడండి.